హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏమంటే, మన వాళ్ళు అడిగారు అందుకని ఈ వీడియో చేస్తున్నా. ఇంతకుముందు ఆడపిల్లల తల్లిదండ్రులు తల్లులు ఎలా నడుచుకోవాలని చూసాం కదా, ఇప్పుడు వచ్చి అబ్బాయి తల్లిదండ్రులు ఎలా నడుచుకోవాలి చెప్పమంటున్నారు. దాని గురించే వీడియో అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చూడండి. మనం ఏమనుకుంటామంటే ఆడపిల్లల్ని ఇచ్చేటప్పుడు బయట ఎవరికో ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇచ్చేదానికంటే మనకు తెలిసిన మన ఇంట్లో వాళ్ళు మన బంధువుల్లోనే ఇస్తే వాళ్ళ గురించి మనకు అన్ని విషయాలు తెలుస్తాయి, మన పిల్లలు కూడా బాగుంటారని చెప్పేసి చాలామంది ఇలా ఇస్తూ ఉంటారండి. ఇప్పుడు ఏమంటే బంధువులైనా మేనత్తలైనా ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళైనా సరే పెళ్ళి కాకముందు మంచిగా చూస్తూ ఉంటారు. వన్స్ మ్యారేజ్ అయిందనుకోండి వాళ్ళు కూడా బయట వాళ్ళకంటే మోసంగా మారడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదండి. దాని గురించి ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. రెండు స్టోరీలు చెప్తాను, ఇద్దరు గురించి చెప్తాను. మేనత్త ఎలా చూసుకుంది, బయట వాళ్ళు ఎలా చూసుకున్నారని. బాగుంటుంది చూడండి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు, సరేనా? మంచి మంచి వీడియోలు వస్తాయి. అయితే ఇలానే మాట్లాడుతుంటే టాపిక్ ఛానల్గా మారిపోయిద్ది, అది నాకు ఇష్టం లేదు. నాకు నచ్చిన వీడియోస్ అన్నీ పెడతాను, అంటే నాకు నచ్చినవి కాదు, మీకు నచ్చేలానే మంచి వీడియోసే పెడతాను, చూడండి. అన్ని వీడియోస్ని సపోర్ట్ చేయండి, సరేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఏమంటే ఒకళ్ళు ఉంటారండి, వాళ్ళకు ఒక అమ్మాయి ఉంటుంది అనమాట. ఇలా బయట వాళ్ళు ముక్కు మొహం తెలియకుండా ఉన్న వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, మన అక్క వాళ్ళ అబ్బాయికే ఇద్దాం. అక్క అంటే సొంత అక్క కాదు, కజిన్స్ అనమాట. ఈయన తండ్రి, ఆవిడ తండ్రి అన్నదమ్ములు అనమాట, ఓన్ బ్రదర్స్. వాళ్ళ పిల్లలు ఇలా అన్నా చెల్లెలు అవుతారు, అప్పుడు కజిన్సే కదా అవుతారు. వాళ్ళ పిల్లలకి ఇచ్చి చేద్దాం సరే, తెలిసిన వాళ్ళే కదా వీళ్ళు, మన సిస్టరే అవుతుంది కదా, అక్క కొడుక్కే ఇచ్చి చేసినట్లయితే బాగుంటుంది. బయట ఏమేమో ఘోరాలు జరుగుతున్నాయి, మనకొద్దు, తెలియని చోట ఏమేమో హ్యాబిట్స్ ఉన్నాయి అంటున్నారు. అందుకని ఈ అబ్బాయి మంచోడు, ఎలాంటి హ్యాబిట్స్ లేదు, మంచిగా సంపాదిస్తున్నాడు, మన అమ్మాయి హ్యాపీగా ఉంటుందని చెప్పేసి మాట్లాడి ఇస్తారండి. అప్పుడు వరకు ఆ మేనత్త అనే ఆవిడ అంత ప్రేమగా చూసుకుంటుంది, బాగుంటుంది వీళ్ళతో. వన్స్ మ్యారేజ్ అవ్వగానే కొంచెం కొంచెంగా ఆమె చేంజ్ అవ్వడం స్టార్ట్ చేసిద్దండి. ఈ అమ్మాయి జాబ్కి వెళ్ళదు, బాగా చదువుకుంది కానీ జాబ్కి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది. ఆ అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు, వద్దులే అమ్మ నువ్వు ఇంట్లోనే ఉండని చెప్పారు. అందుకని సరే ఇంట్లోనే ఉంటుంది అనమాట, జాబ్ చేయకుండా. ఈవిడేం చేస్తుంది, కొంచెం కొంచెంగా అత్తగారిలాగా మారిపోతుంది. మేనత్త కాస్త అత్తగారిలాగా మారిపోవడం స్టార్ట్ చేసింది. ఆ అబ్బాయి ఉన్నంత వరకు మంచిగా మాట్లాడటం, మంచిగా చేయటం ఇలా చేస్తూ ఉంటుంది. ఆ అబ్బాయి ఎప్పుడైతే ఆఫీస్కి వెళ్ళిపోతాడో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చేయడం, పని అమ్మాయిని మానిపించేసింది. ఎందుకు అంత మనీ వేస్ట్, మనమే చేసుకుందామమ్మా అని మంచిగా చెప్పినట్టు చెప్పేసి అన్ని పనులు ఈ అమ్మాయి మీదే వేస్తూ ఉంటుందండి. సామాన్లు కడిగించడం, ప్రతి పని ఈ అమ్మాయి చేస్ చేత చేయిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చాలా అల్లారు ముద్దుగా పెరిగింది, ఉన్నా కూడా సాఫ్ట్ అనమాట. సరేలే మేనత్త, మనం ఊరికే ఇప్పుడే కదా వచ్చాం, గొడవలు పెట్టుకోకూడదు, హస్బెండ్ దగ్గర కూడా చెప్పకూడదు, ఫ్యామిలీ విడిపోకూడదనే మనస్తత్వంతో ఏం చెప్పదండి. తిట్టడం, పనులు ఎక్కువగా చేయించడం, కూర్చొనివ్వకుండా ఉండటం, రెస్టే తీసుకొని ఇలా చేస్తూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులు వస్తారనమాట ఈ అమ్మాయిని చూడడానికి. వచ్చేసి బయట ఉన్న ప్లేస్ ఏదో ఒక పని ఉంటే అక్కడికి వెళ్తారు, బయట వేరే చోటకి. వెళ్ళి ఏం చెప్తారంటే, అమ్మ మేము నైట్ ఐదు రావడానికి చాలా దూరం అని చెప్తారు. సరే తమ్ముడు కదా, సరే వెళ్ళండి అని వాళ్ళ ముందు చాలా బాగా చూసుకుంటుంది ఈ అమ్మాయిని. ఆ అమ్మాయి కూడా ఏం చెప్పదు, గొడవలు వద్దు పాప అమ్మ నాన్న ఫీల్ చేస్తారని. వాళ్ళు ఉన్నప్పుడు బాగా చూసుకుంటుంది కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ అమ్మాయి కూడా ఏం చెప్పదనమాట. ఇంకా సరే అని వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిసి బయటకు వెళ్ళడానికి వెళ్తారండి. వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు ఆగి మళ్ళీ అరవడం స్టార్ట్ చేసి సామాన్లు అన్నీ తెచ్చి అమ్మాయి మీద వేసేసి తోమని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు ఏమంటే ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఫైవ్ మినిట్స్ వెళ్ళి అంత డిస్టెన్స్ వెళ్తారు, ఏదో మర్చిపోయారని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వస్తారండి. వచ్చేసి ఏం చేస్తారంటే వాళ్ళకి రెండు దారులు ఉంటాయి, ముందు వైపు ఒక దారి, వెనక వైపు ఒక దారి. వీళ్ళు ఏం చేస్తారు, ఆటో అతను వెనక వైపున వదులుతాడు. గబగబని ఏం చేస్తారు అంటే రెండు వాకిళ్ళు ఇట్లా ఇట్లా ఒకే సైడే రెండు వాకిళ్ళు ఉంటాయి. వీళ్ళు వెనక వైపు నుంచి ఇంకా మెల్లగా తలుపు తీసుకొని వస్తారనమాట. వచ్చేసి ఒక రెండు అడుగులు వేయగానే ఈ అత్తగారు తిడుతూ ఉంటుంది, అదే వాళ్ళ అక్క తిడుతూ ఉంటుంది, ఇష్టానికి తిట్టడం, అమ్మాయి చేత ఇవన్నీ కడుగు, ఎవరు కడుగుతారు అలా ఇలా అని అరుస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు నుంచొని వింటారు. వినేసి ఇంకా ఆయన ఏం చేస్తాడు, ఆటోని కట్ చేస్తాడు, నువ్వు వెళ్ళు మాకు లేట్ అయిద్దని చెప్పేసి కొంత మనీ ఇచ్చేసి లోపలికి వస్తాడు. ఇంకా వాళ్ళని చూడగానే ఆవిడకి ఒకలాగా అయిపోయిద్దండి, వీళ్ళు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి అమ్మాయిని తిడుతూ పనులు చేయిస్తూ ఉంటుంది. వీళ్ళు రాగానే సౌండ్ కూడా వినిపించాలి ఆవిడకి తిట్టే దాంట్లో. ఇంకా అలానే స్టన్ అయిపోతుంది. తల్లిదండ్రులు వచ్చి కూర్చుంటారు హాల్లో, సోఫాలో కూర్చొని ఆ అమ్మాయిని పిలుస్తారు, అమ్మాయి ఇలా రా అంటారు. నువ్వు వెళ్ళి నీ బట్టలన్నీ సర్దుకో అంటారు. అనగానే ఏం తమ్ముడు అలా అంటున్నా, ఎందుకు ఎందుకు బట్టలు సర్దుకోవాలంటే, ఇంక మేట మాకు అక్కర్లేదు, మీరు మేము ఎంతో ఇచ్చి చేసాం, ఊరికే పంపించలే మా అమ్మాయిని, మేము అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, బయట వాళ్ళకి ఇస్తే సరిగ్గా చూడరు, అక్కవు కదా నువ్వు బాగా చూస్తావు, మంచి అబ్బాయిని ఇచ్చాము, నువ్వే ఇలా రాచి రంపాన్ని పెడుతున్నావు, ఎన్ని రోజులు నా కూతురు ఇంత కష్టపడిందా, మాకు ఒక్క మాట కూడా చెప్పలా, ఇంక మేట మీరు అవసరం లేదు మాకు, మా అమ్మాయి వెళ్ళి చక్కగా ఏదన్నా జాబ్ చేసుకొని బతికిద్ది, నువ్వు సర్దుకో అంటారు. అనగానే అమ్మాయి నుంచి ఉంటుంది, ఇంకా లేదు తమ్ముడు తమ్ముడు ప్లీజ్ నేను మామూలుగా మన అమ్మాయి కదా అని చెప్పి అలా చెప్పి పనులు నేర్పిస్తున్నాను. ఏంటి నువ్వు పనులు నేర్పించేది, ఇష్టానికి తిట్టి పనులు నేర్పిస్తున్నావు, మా అమ్మాయి ఏమన్నా మీకు సర్వెంటా పని చేయడానికి, అవన్నీ కుదరదని చెప్పేసి వెయిట్ చేస్తారు. అల్లుడు వస్తాడనమాట ఈవినింగ్. ఆ అబ్బాయికి తెలియదు జరిగేది. ఆ అబ్బాయి ముందు మంచిగా నటిస్తుంది, అబ్బాయి లేనప్పుడు ఇలా రాచి రంపాన పెడుతుంది. ఇంకా అబ్బాయి రాగానే కూర్చోబెట్టి అన్నీ చెప్తారు. మాకొద్దయ్యా మేము మా అమ్మాయిని తీసుకెళ్తాను అనగానే ఇంకా అబ్బాయి కోపం వచ్చింది. ఇన్ని రోజులు నువ్వు నటించావా ఇలా చేసావని, మామయ్య ప్లీజ్ నా మొహం చూడండి, ఇక్కడి నుంచి మీ అమ్మాయికి ఎలాంటి కష్టం లేకుండా చూసుకుంటానని చెప్పేసి వాళ్ళని ఒప్పించి ఇంకా అమ్మాయిని ఆ రోజు నుంచి మంచిగా చూసుకుంటాడు, అన్నీ తెలుసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పటి నుంచి ఆవిడకి భయం వచ్చేసింది అనమాట, ఎక్కడ తీసుకెళ్ళిపోతారని. మామూలుగా ఉంటుంది. ఇదో స్టోరీ అండి. ఇంకో స్టోరీ, ఇలా ఎన్నో జరుగుతున్నాయి మన సొసైటీలో. ఆడపిల్లలకి ఒక మంచి లైఫ్ దొరికిద్దా అనే గ్యారంటీ లేకుండా పోయిందండి. మనం చక్కగా పెంచుకొని చదివించుకొని ఉద్యోగాల్లో చేరి వాళ్ళు సంపాదిస్తూ ఉన్నా కూడా ఎన్ని చేసినా కూడా వెళ్ళిన చోట హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారా అనే ఒక భయం ఉంటూనే ఉంది. ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు చూసారంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ముందుకు రావట్లేదండి, భయపడుతున్నారు. వాళ్ళ సరౌండింగ్స్లో జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ చూసి చాలా అంటే చాలా భయపడుతున్నారు. అందుకని ఇలా ఉన్నారు మనుషులే. అబ్బాయి అంటే అబ్బాయి కన్నా తల్లిదండ్రులు అంటే వాళ్ళకి ఏమన్నా కొమ్ములు ఉంటాయి అండి? అందరూ మనుషులే కదా, ఆడపిల్లలైన మనుషులే, అబ్బాయిలైన మనుషులే. అందుకే ఎందుకంటే అంత ఓవర్గా చేయడం. ఇప్పుడు ఇంకో స్టోరీ చెప్తా, ఇది చూడండి ఎలా ఉంటుందో. ఏమంటే ఇది కూడా ఇలానే, వీళ్ళు చెన్నైలో ఉంటారు తెలుగు వాళ్ళు. వాళ్ళ అబ్బాయి వచ్చి తిరుపతిలో పనిచేస్తూ ఉంటాడు. ఒక మంచి అమ్మాయిని చూసి ఆంధ్ర నుంచి తెచ్చి పెళ్లి చేస్తారండి. వాళ్ళు మంచిగా అన్నీ ఇచ్చే పెళ్లి చేస్తారు ఆ అమ్మాయికి, బాగా చదువుకున్న అమ్మాయి. ఈ అబ్బాయి తిరుపతిలో చేస్తూ ఉంటాడు. అబ్బాయికి సెవెంటీ థౌజండ్ శాలరీ అండి. అయితే ఇంకా సరే అని ఇక్కడ ఉండి కొన్ని రోజులు తిరుపతి వెళ్ళిపోతారు. వాళ్ళ అమ్మ నాన్న ఏమనుకుంటారు, ఇద్దరు విడిగానే ఉన్నారు కదా, మంచిగా ఉంటారు, అన్నీ విచారిస్తారు. ఆ అబ్బాయికి ఎలాంటి హ్యాబిట్స్ లేదు, గుడ్ అదే గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి అన్నీ అని చెప్పగానే ఇచ్చేస్తారు. ఇవ్వగానే అబ్బాయి మంచి అబ్బాయి. ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు భయపడే స్వభావం అనమాట. కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి. ఇలాంటి స్వభావం ఉన్నప్పుడు నువ్వు ఏ హ్యాబిట్స్ లేకపోయినా మంచోడు అయినా ఏం లాభం లేదు కదండి. పొద్దున్నే ఫోన్ చేసేసి చెప్తారు, ఈరోజు నువ్వు ఈ కూరగాయలే కొనుక్కోవాలి, ఈ వంటలే మీరు చేసుకోవాలి, అన్నీ వీళ్ళే అత్త మామ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. పొద్దున్నే ఇదే తినాలి అని చెప్పేసి, ఇంతే కొనాలి, మీరిద్దరే కదా ఉంది, కొంచెం కొని, ఎక్కువ కొనకూడదు, అలానే కొంచెం కొనుక్కొస్తాడు. అది అసలు చాలనే చాలదు ఒక్క పూటకు కూడా. అలానే సెవెంటీ థౌజండ్ కదా, నువ్వు నాకు ఫార్టీ థౌజండ్ పంపించు, థర్టీ థౌజండ్లోనే మీరు ఫ్యామిలీని లీడ్ చేయాలని చెబుతారు. రెంట్ కట్టుకోవాలి, వాళ్ళిద్దరు తినాలి. ఫార్టీ థౌజండ్ పంపించాలనగానే ఇంకా అబ్బాయికి వాళ్ళ తల్లిదండ్రులు అంటే భయం, సరే అని ఫార్టీ థౌజండ్ పంపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ అబ్బాయి వెళ్ళగానే మళ్ళీ ఈ అమ్మాయికి ఐదు నిమిషాలు పది నిమిషాలకు ఒకసారి ఫోన్లు చేస్తూ ఉంటారు. చేసి ఏం వంట చేసావు చెక్కింగ్ అనమాట.
ఆ కూరగాయలేనా అంటే అవేనండి చేశాను అంటే, సరే జాగ్రత్తగా చూసుకో, ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు, అక్కడెక్కడ తిరగడాలన్నీ ఉండకూడదు, ఇంట్లో టీవీ ఉంది కదా టీవీ పెట్టుకొని చూసుకో అంతే, బయటకన్నీ షాపింగ్లు అవి ఇవన్నీ మా అబ్బాయిని లాక్కెళ్ళి డబ్బులన్నీ ఖర్చు పెట్టకూడదు, నువ్వు ఇలానే ఉండాలి అలానే ఉండాలని ప్రతిరోజు చెప్తూనే ఉంటారండి. వాళ్ళు చెప్పిన వంటలు చేయాలి, వాళ్ళు ఎలా ఉండమంటే అలానే ఉండాలన్నమాట. ఇది కాకుండా వాళ్ళకి ఒక ఇద్దరు ఆడపడుచులు, వాళ్ళు ఈవినింగ్ టైంలో నైట్ టైంలో ఫోన్ చేసి వాళ్ళు ఒక రకంగా టార్చర్ ఇస్తూ ఉంటారు. ఈ అమ్మాయి చూస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడికి బయటకు కూడా తీసుకెళ్ళడు వెళ్ళాలన్నా కూడా, ఎందుకంటే ఆ థర్టీ థౌజండ్లోనే వీళ్ళన్నీ మేనేజ్ చేయాలి, దానికి మించి పోకూడదు, ఇంకా సేవింగ్స్ కూడా చేసుకోవాలని చెప్పిద్ది అనమాట ఆవిడ. ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళడు, చాలీ చాలకుండా ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో బాగా తిని పెరిగిన పిల్ల అనమాట. కొంచెం కొంచెమే కూరలు తినాలి. ఇలా అయ్యేటప్పటికి అమ్మాయికి బాధ వేస్తుంది. ఇంకా నెల రోజులు చూసిద్ది వీళ్ళ టార్చర్ భరించలేకుండా. సరే ఏదైతే అది అయ్యింది. ఎప్పుడైనా సరే మనం స్టార్టింగ్ స్టేజ్లోనే మన లైఫ్ని సరిదిద్దుకోవాలండి. వాళ్ళు అటు ఇటుగా ఉన్నా కూడా అప్పుడే ఒక నెల రోజులు చూడండి, సరిలేరా ఏమంటే మీరు మాట్లాడడం స్టార్ట్ చేయండి. మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చున్నారనుకోండి, లైఫ్ లాంగ్ మీరు నోరు మూసుకొని కూర్చొనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. స్టార్టింగ్లో అయితే ఎవరైతే మాట్లాడి సరి చేసుకుంటారో వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుందని నా అభిప్రాయం అండి. ఇంకా అమ్మాయి అనుకుంటుంది ఏదైతే అదైంది, మనం ఇలా ఉన్నామంటే ఇంకా లైఫ్ లాంగ్ ఇలానే చేస్తారు, మనం ఎందుకు అలా ఉండాలని. ఇప్పుడు వీళ్ళు ఫార్టీ థౌజండ్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు కదా, ఫార్టీ థౌజండ్ అబ్బాయి వాళ్ళ నాన్నకి వన్ ల్యాక్ రూపీస్ శాలరీ, రెంట్లు వస్తాయి, ఇన్ని వస్తాయి అండి. వీళ్ళు మాత్రం చాలీ చాలకుండా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. సరే ఈ మనీని అంతా ఏం చేస్తున్నారంటే, వాళ్ళు బాగా తింటారు, నాన్ వెజ్ అన్నీ వండుకొని బాగా తింటారు, మిగిలిన డబ్బులన్నీ దాచిపెట్టేసి ఇద్దరు ఆడపిల్లలకి పంపించడం, అన్నీ కొనిపించడం, గోల్డ్ చేయించడం ఇలా చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయికి ఏమైనా చేయించడానికి కూడా మనీ మిగలదు. ఒక కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళ వెళ్తారు కదా, వెళ్ళాలని ఆశ ఉంటుంది కదా, అది కూడా నెరవేరకుండా టీవీ చూస్తూ కూర్చోమని ఆర్డర్స్ అనమాట అక్కడి నుంచి. ఇంక ఈ అమ్మాయి ఆలోచించింది వీళ్ళకి ఇంత మనీ ఏం చేస్తున్నారని చెప్పేసి. మరుసటి నెల వాళ్ళు ఫోన్ చేస్తారు, అత్తగారు తీసిద్ది, ఏమ్మా ఏం చేసావంటే, మేమేమన్నా చేస్తాం మీకేమండి, మీరు చెప్పిన కూరలే మేము తినాలా, మీరు చెప్పిన తిండే తినాలా, ఇవన్నీ ఏం అలవాట్లు, నేనేం ఊరికే రాలేదు, మీరు చెప్పినవన్నీ వినటానికి నేనేం మీ సర్వెంట్ని కాదు, అసలు మీకెందుకు ఫార్టీ థౌజండ్ పంపించాలి, ఇంత అద్దెలు వస్తున్నాయి, ఇవన్నీ చూసే కదా నన్ను ఇచ్చారు, మామయ్య గారికి ఇంత శాలరీ వస్తుంది, ఏం చేస్తున్నారు, ఇంకా పైకి మమ్మల్ని పంపించమంటున్నారు, ఇక నుంచి ఇలా చీటి మాటికి ఫోన్లు చేసే పని పెట్టుకోకూడదు మీరు, మేము మా ఇష్టానికే ఉంటాం, మేమేమన్నా తప్పులు చేస్తే పెద్దవాళ్ళగా మీరు మందలించి సరిదిద్దండి, ఎక్కువ ఖర్చులు పెడుతున్నామా చెప్పండి, ఏమీ లేదు అన్నీ మీరు లాగేసుకొని మమ్మల్ని ఇలా ఉండమని చెప్తున్నారు, మేమెందుకు ఉండాలి, మంచి తిండి తినటానికి కూడా లేదు, అలాని నేను ఊరుకోను, నేను మా పేరెంట్స్ దగ్గర చెప్పేసి పిలిపించేస్తాను అని చెప్పేసి బాగా తిట్టిద్దండి అమ్మాయి. తిట్టగానే ఇంక అత్తగారికి కొంచెం భయం వేసిద్ది, ఈ అమ్మాయి సాఫ్ట్, మనం అన్నీ లాక్కుందాం అన్నీ ఇలా చేద్దాం అనుకుంటే నోరు ఆడుతుందని చెప్పేసి భయం వచ్చేసింది. ఈవినింగ్ టైంలో ఆడపడుచులు ఫోన్ చేస్తారు, మీ ఇద్దరికి ఏం పని పాటలేదా, ఎప్పుడు ఫోన్ చేసి నాకు అడ్వైజ్ చేయటమేనా మీ పని, మీ ఇంట్లో కూడా మీ ఆడపడుచులు ఇలానే చేస్తున్నారా, మీ అత్తగారు మామగారు ఇలానే చేస్తున్నారా, వాళ్ళని ఏమన్నా చేతుల్లో పెట్టుకున్నారండి, వీళ్ళు చెప్పినట్లే అత్త మామగారు వినాలి కానీ వాళ్ళ మాటలు వీళ్ళు వినరు, వాళ్ళ ఆడపడుచులు ఇంటి సైడ్కి కూడా రానియరు, ఐదు పైసలు కూడా పెట్టనివ్వరు, అలాంటి వాళ్ళు అనమాట. ఇక్కడ మాత్రం అధికారం చూపిస్తున్నారని చెప్పేసి ఈ అమ్మాయి బాగా అరిచేటప్పటికి ఇద్దరు దడుచుకుంటారండి. మీరు కనుక మీరందరూ ఇలా చేశారంటే నేను ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలో నాకు తెలుసు, తర్వాత మీరు వాటిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక నుంచి ఫోన్లు చేయడం ఆపేసేయండి, ఎప్పుడన్నా ఒకసారి చేసి మంచిగా మామూలుగా మాట్లాడేటట్టయితే చెయ్యండి, లేకపోతే చేయొద్దు, రోజు ఫోన్లు చేయకూడదు, పెట్టండి అనేసి వాళ్ళు దడుచుకొని పెట్టేస్తారు. ఇంకేం చేసేది, హస్బెండ్ దగ్గర స్ట్రిక్ట్గా చెప్పింది, అలాంటప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకూడదు, మీ అమ్మ నాన్నలు చెప్పినట్లు వింటూ మీ అక్క చెల్లెళ్ళు చెప్పినట్లు వింటూ వాళ్ళకి అనుకోగా ఉండాలి, నన్ను ఎందుకు చేసుకొని తీసుకొచ్చారు, ఇలానే ఉంటే కుదరదు అనగానే ఆ అబ్బాయి దడుచుకుంటాడు. ఇక నుంచి పంపించడానికి వీలు లేదు. వాళ్ళు రిటైర్డ్ అయ్యారా, వాళ్ళ వల్ల ఏం చేసుకోలేదా, వచ్చి ఇక్కడ ఉండమనండి, మనం చూసుకుందాం బాగా, అంతేగాని ఈ డబ్బులు పంపించే పని అన్నీ లేదు, తీసుకెళ్ళి ఆ ఫార్టీ థౌజండ్ అలానే బ్యాంకులో వేయండి సేవింగ్స్ అని అనమాట. గట్టిగా మాట్లాడేటప్పటికి దడుచుకున్నారండి అందరూ. దడుచుకొని ఇంకా ఫోన్లు చేయట్లే, ఎప్పుడన్నా చేస్తే అమ్మ బాగున్నావా, మంచిగా వచ్చేసారు దారిలోకి. ఇదే కనుక ఈ అమ్మాయి అణుకు మణుకుగా ఉండి ఆ ఫస్ట్ చెప్పిన అమ్మాయి లాగా ఉన్నట్లయితే ఈ అమ్మాయిని బాగా టార్చర్ చేసేవాళ్ళండి. ఈ అమ్మాయి తెలుసుకొని మేల్కోవడం వలన వాళ్ళు నోర్లు మూసుకొని కూర్చున్నారు. ఇందులో నుంచి మనకేం తెలుస్తుందంటే నోరున్న వాళ్ళే బ్రతకగలరు. అన్యాయం జరుగుతుందంటే నోరు తెరవండి, నోరు తెరిచి మాట్లాడండి, అది స్టార్టింగ్లో. అలానే మెతగ్గా ఉండి చూసుకుందాం చూసుకుందాం అని టైం పోయే కొద్దీ వాళ్ళు విచ్చలవిడిగా మారడానికి ఛాన్స్ ఉంది. అబ్బాయి తల్లిదండ్రులైనా అమ్మాయి తల్లిదండ్రులైనా మన లిమిట్స్ని మనం గుర్తించి ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలో అంతవరకే ఉండాలి. మ్యారేజ్ చేసామా వాళ్ళు హ్యాపీగా ఉండాలా, వాళ్ళ లైఫ్ను వాళ్ళని బ్రతకనేయండి. మనం మంచిగా ఉండి మంచిగా చూసుకున్నట్లయితే మన చివరి కాలంలో వాళ్ళు కూడా మనల్ని మంచిగా చూసుకుంటారు. మనం ఇప్పుడు ఇలా చేసామనుకోండి, టార్చర్ పెట్టామనుకోండి, దీన్ని తీర్చుకోవడానికి మనకు వయసైన కాలంలో దీన్ని పది రెట్టింపులు వాళ్ళు చేస్తారు. ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకూడదు. మనం వయసైన కాలంలో పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయాలంటే మంచిగా మన పిల్లల్ని ఎలా చూసుకుంటాం అలానే చూసుకోవాలండి. ఇప్పుడు కొంతమంది కొడుకులకు అంతవరకు వాళ్ళే భోజనం పెడుతూ ఉంటారు, అంటే వడ్డించడం అన్నీ చేస్తూ ఉంటారు. కోడలు వచ్చిన తర్వాత కూడా అది వాళ్ళే చేయాలని ఎదురు చూస్తారు, కోడల్ని దగ్గరకు రానివ్వరు. అలా చెయ్యకూడదు. వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయింది కదా, వాళ్ళని చూసుకుంటారు, మీరు వచ్చేయండి, మనకు వయసు అయింది, మనం ఏం చేయాలి, చక్కగా వాళ్ళ దారిలో వాళ్ళని వదిలేసి తప్పులు చేస్తే సరిదిద్దాలి. అంతేగాని మొత్తం నా కొడుకు నా కొడుకు అంటే నీ కొడుకు నీ చేతిలోనే నువ్వు పెట్టుకోవాలి, పెళ్ళి చేయకూడదు కదా. నీ కొడుకు నీ మాటలు వినాలంటే నీ చేతిలోనే పెట్టుకోవాలి. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళే హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి కానీ వాళ్ళ సంతోషాన్ని ఇది చేసేసి మనం బాగుండాలి, నీ ఆడపిల్లలు బాగుండాలి, నీ కూతుర్లు బాగుండాలని మీరు అనుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అలానే అనుకుంటారు కదా వాళ్ళ అమ్మాయి బాగుండాలని. ఇలాంటి తప్పులు చేయకుండా మగపిల్లల్ని కన్నామని గర్వంగా వేయకూడదండి. అలా చెయ్యకుండా మనుషులు మనుషుల్లాగా నడుచుకొని మంచిగా అందరూ మన పిల్లలే, కూతురు కోడలు కూడా మన కూతురులానే చూసుకున్నాం అనుకోండి, గొడవలు అనేది రాదు. చాలామంది ఇలాంటి విషయాలను తెలుసుకోకుండా ఫ్యామిలీని నరకంగా మార్చేస్తున్నారండి. మనశ్శాంతి లేకుండా వీళ్ళు ఇలా చేస్తే కోడలు ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఈ రోజుల్లో పిల్లలు ఊరుకుంటారా? ఊరుకోరు. ఏ రోజుల్లో ఊరుకోరు, ఎదురు తిరుగుతారు. అలా తిరగడం వలన ఏమవుతుందంటే మగవాళ్ళకి మనశ్శాంతి లేకుండా పోతుంది. రోజు గొడవలు, పోట్లాట్లు, ఇలానే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు. ఇంకా అప్పుడు మనకి ఏమి హ్యాపీ ఉంటుంది చెప్పండి? సంతోషం అనేది దూరం అయిపోతుంది. అలా కాకుండా ఎవరైనా సరే తల్లిదండ్రులు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ లిమిట్స్ తెలుసుకొని మంచి విషయాలు మాత్రం చెప్పించండి. అంతేగాని ఇలా అహంకారంతో కొడుకు మనవాడు అన్న దీని ధీమాతో కోడల్ని వేధించకండి. అలానే కోడళ్ళు కూడా అత్తగారిని మంచిగా చూసుకోవాలని చెప్తా. అందరు అత్తగారు మామలు ఇలా ఉంటారంటే దేశంలో ఇలా ఉండరండి. కొంతమంది ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇల్లు చూసారంటే అంత ఆనందం తాండవం ఆడుతూ ఉంటుంది. మంచి అత్తగారు మంచి మామగారు దొరికి మంచిగా చూసుకుంటే ఏ కోడలైనా ఎందుకు పోట్లాడుతుందని పోట్లాడదు. అందుకని మన తల్లిదండ్రులు మనం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. దాన్ని మించిపోతే విపరీతాలే జరుగుతాయి. ఇదే ఈరోజు వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటే దయచేసి మానుకోండి. మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకొని మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు కోపగించుకోకండి. ఉన్నారు ఇంతకంటే క్రూయల్గా బిహేవ్ చేసే వాళ్ళని చాలామందిని చూశాను, ఉన్నారు. మరి అందులో వాళ్ళకి ఏం సంతోషం తెలియదు. కోడళ్ళు కూడా అత్తగారుల్ని టార్చర్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారండి విపరీతంగా. వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా సరే అందరం మంచిగా ఉండాలనుకున్నట్లయితే మన ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది. ఇదే ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.